కిషన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు నిన్ననో మొన్ననో, గ్రామాలు కుంటు పడిపోతున్నాయని. ఆయన కుంటు పడిపోతున్నాయని కానీ ఈయన వీళ్ళు ఎలక్షన్ పెట్టేసింది. బీజేపీ పార్టీ సైగా చేసింది, ఇక్కడ వీళ్ళు దుంకిండ్రు అంతే. అంటే ప్రజలు ఏమనుకోవాలి, వాళ్ళు ఎన్నో కోట్లు ఇస్తుంది, ఎలక్షన్ లేనందుకు గ్రామాలు కుంటు పడిపోతున్నాయి, ఎలక్షన్ అయిపోతే డబ్బులు వస్తాయి, వీళ్ళు డబ్బుల గురించి చేస్తున్నారు, కానీ బీసీల మీద చిత్తశుద్ధి ఉంది. పప్పులో కాలేసారు వాళ్ళు. ఎక్కడంటే మేము 42% పైగా ఇస్తాం బీఫామ్లని. అంటే మరి వాళ్ళకి ఐడియా ఉందో లేదు, ఇది బీఫామ్లు ఉండవు, పంచాయతీరాజ్ యాక్ట్ సెక్షన్ 15 ప్రకారం ఇండివిజువల్ నిలవాలి తప్ప పార్టీల పరంగా ఉండవనేది వారికి ఐడియా ఉందా? మరి ఎవరైనా చెప్పినా అర్థం కానట్టుంటాం, లేదంటే చట్టాన్ని ఏమైనా సవరించిండ్రా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే కిషన్ రెడ్డి గారు సైగ చేయగానే ఎలక్షన్ నగరం అవుతుంది అంతే. ఏమవుతుందా, బీసీలు ఏం చేస్తారు, ఉట్టిదే, వాళ్ళు ఏం చేయలేరు. గెలిచిన వాళ్ళందరూ మనోళ్ళు అని చెప్తాం, పట్టు ఏముంది, ఎవడు అడుగుతాడు? లేదంటే మీరు డెవలప్ కావాలి ఊరంటే మా పార్టీలో కలవాలని చెప్పి కండువా కప్పుకోవాలి. కండువ కప్పుకున్నానికి ఇన్ని పైసలు ఇస్తాం, కండువ కప్పుకున్నానికి గ్రామ పంచాయతీకి ఇంత నిధులు ఇస్తామని చెప్పి పిలిచి భయపెట్టించి లోపుచ్చుకొని వాళ్ళంతా గెలిచిన వాళ్ళందరూ సర్పంచులు మా వాళ్ళే అని చెప్పుకోవడానికి ఇది పన్నాగం అంతే. బరాబరు రాసిచ్చుకో, మీరు రాసిస్తాం, రాసి పెట్టుకోండి. మీరు మొదటి నుంచి చెప్తున్నాం మేము, వీళ్ళు తమిళనాడు తరహా ఇవ్వాలి, తమిళనాడు తరహా ఇవ్వాలంటే పార్లమెంట్కి పోవాలని చెప్పినాం. డెడికేటెడ్ కమిషన్ వేయాలని ఫస్ట్ బీసీ కమిషన్ వేసారు. మేము చెప్పిన తర్వాతనే వాళ్ళు డెడికేటెడ్ కమిషన్ వేసారు, తప్పు చేస్తున్నారని. అంటే మొదటి నుంచే తప్పులు తడకగా వచ్చింది. బీసీల సంఖ్య తక్కువ చూపించింది జనగణన చేసి. ఎన్యుమరేషన్లో వాళ్ళ పర్సెంటేజ్ తగ్గించారు, తగ్గించి అవమానించారు, బీసీ కమిషన్కి ఇచ్చిండ్రు. మళ్ళీ నాలుగు కలుసుకొని డెడికేషన్ కమిషన్కి ఇచ్చిండ్రు. తర్వాత పార్లమెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపించిండ్రు. తర్వాత ధర్నా చేసిండ్రు, మళ్ళీ రివర్స్ వచ్చిండ్రు, జియో ఇచ్చిండ్రు. కొట్టేస్తుందన్న హైకోర్టు సుప్రీంకోర్టు కొట్టేస్తుందన్నా కూడా ఏదో ప్రగల్భాలు కలిపిండ్రు, ఎవడు కోర్టు కోత చూద్దామని. మరి వెనకాల ముందర తిరిగిన వాళ్ళ కోర్టు వేసిండ్రు, కొట్టేపించిండ్రు. ఇలా చివరకు మళ్ళీ ఎంత బరి తెగించి ఇంతమంది మేధావులు ఉన్నారు, దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంది, దేశవ్యాప్తంగా ఎవరి నోట విన్నా కూడా బీసీలకు అన్యాయం జరిగిందని చెప్తున్నారు. మీ నాయకుడు కూడా మీరెంతో మీకంతా అని చెప్పి అన్నాడు. మరి బానిసంగా బతకాలన్నా ఇన్ని సంవత్సరాలుగా?